శ్రీకాళహస్తిలోని స్వర్ణముఖి నది వద్ద వెలసి ఉన్న హజరత్ జుమ్లేషా వాలి పీర్ దర్గాను హీరో సుమన్ దర్శించుకున్నారు. దర్గా పీఠాధిపతి సయ్యద్ అహ్మద్ మరియు కమిటీ సభ్యులు హీరో సుమన్ కు స్వాగతం పలికి బాబా దర్శన ఏర్పాట్లను చేశారు. దర్గా కమిటీ సభ్యులు హీరో సుమన్ ను దర్గా మర్యాదలతో సత్కరించి స్వామివారి తీర్థ ప్రసాదాలను అందజేశారు. హీరో సుమన్ మాట్లాడుతూ తాను చాలా ఏళ్ల నుంచి శ్రీకాళహస్తిలోని స్వర్ణముఖి నది వద్ద వెలసి ఉన్న హజ్రత్ జుమ్లేషా వాలి పీర్ దర్గాను దర్శించుకుంటున్నానని, ఈ బాబా దయవల్ల తనకు అంతా మంచి జరుగుతుందని, మత సామరస్యానికి ఈ దర్గా ప్రతీక అని తెలియజేశారు. రేపు సోమవారం ఉదయం తాను శ్రీకాళహస్తి దేవస్థానాన్ని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించుకుంటున్నానని తెలియజేశారు. తాను చిన్నప్పటి నుంచి చెన్నైలో ముస్లిం సోదరులతో కలిసి పెరిగానని, అందువల్ల తనకు దర్గాలన్నా మసీదులన్నా ఇష్టమని, తాను చిన్నప్పటి నుంచి దర్గాలను, చర్చిలను, ఆలయాలను దర్శించుకుంటూ ప్రతి ఒక్కరితో సన్నిహితంగా ఉండేవాడినని, కులాల కన్నా మతాల కన్నా స్నేహానికే మొదటి ప్రాధాన్యతను ఇవ్వాలని, అందువల్లే తాను చిన్నప్పటి నుంచి అందరితో కలిసిమెలిసి తిరిగేవాడినని తెలిపారు. సినీ రంగంలో ఉన్న సినీ నటులను ఈ సందర్భంగా ఆయన అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో షాకీర్ అలీ, విఎన్ఆర్ నాగేశ్వరరావు, దినేష్ కుమార్, రాజేశ్వరరావు, గరికపాటి రమేష్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. సో నేను యాక్టర్ సుమన్. ఈరోజు కాళహస్తికి వచ్చున్నాను. అయితే రేపు ఉదయం కాళహస్తిలో పూజ ఉంది. సో కాళహస్తికి ఎప్పుడు వచ్చినా అంటే దర్గా ఇక్కడికి వచ్చి విజిట్ చేయడం ఎప్పుడు నాకు ఆనవాయితీ. ఎప్పటి నుంచో మా మిత్రులందరూ నాకు పరిచయం అయిన తర్వాత ఇక్కడ వచ్చిన తర్వాత వాళ్ళు కూడా సెంటిమెంట్గా నేను ఒకసారి పూలు సమాధి మీద వేసినప్పుడు అది ఫోటో తీసినప్పుడు అల్లా అనేది ఒక అక్షరం దాంట్లో కనిపించింది అని చెప్పి వాళ్ళు చెప్పారు, నాకు ఫోటో పెట్టారు. అప్పటి నుంచే నాకు కూడా ఏంటంటే నేను అనుకోలేదు, కానీ అలాగే పూలు విసిరినప్పుడు అలా వచ్చింది. సో అప్పటి నుంచి ఏంటంటే మాకు ఎప్పుడు వీళ్ళు ఫోన్ టచ్లో ఉన్నారు. ప్రతి జుమ్మాకి మెసేజ్లు ఆ విధంగా వెళ్తుంటాం. కానీ నాకు రెగ్యులర్గా రాలేకపోయాం. 14 ఇయర్స్ నుంచి మనకి ఉంటున్నారు. సో నాకేంటంటే నేను పుట్టింది పెరిగింది చెన్నైలో. సో చెన్నైలో మా ఇంటి పక్కనే ముస్లిమ్స్ ఉండేవారు. జినార్ట్ టైలర్స్ అని చెప్పి చాలా ఫేమస్. అప్పట్లో దిలీప్ కుమార్ సాబ్ అంతా వాళ్ళు సూట్ కుట్టేవారు. వాళ్ళ ఇంట్లో అమ్మాయిలే, అబ్బాయిలు లేరు, నేనే అబ్బాయి వాళ్ళకి. సో మా అమ్మగారు కాలేజ్ ప్రిన్సిపల్. టూర్ వెళ్ళినప్పుడంతా వాళ్ళే నన్ను భోజనాలు అవన్నీ వాళ్ళు నాకు పెట్టారు. వాళ్ళ ఇంట్లో కూడా ఏదైనా ఫంక్షన్ జరిగినప్పుడు అమ్మాయిలకి డెకరేషన్ అంటే డ్రెస్ గీస్ వేసిన తర్వాత అబ్బాయిలు అంటే నన్ను తీసుకెళ్ళి అక్కడ షెర్వానీ అవన్నీ కుట్టేసి పూల జరీ పూలు అవన్నీ చేసి టోపీ పెట్టి అన్ని ఫోటోలు తీసేవారు. అంటే అట్లా నేను పెరిగాను చిన్నప్పటి నుంచి. స్కూల్ కూడా అట్లాగే నాకు చాలామంది ముస్లిం ఫ్రెండ్స్. కాలేజీకి వచ్చాం. సినిమా ఆర్టిస్ట్ అయిన తర్వాత మనకేంటంటే అందరూ, ఎందుకంటే నేను హిందూ అయినప్పటికీ చాలామంది ఏంటంటే ముస్లిం అభిమానులు, ముస్లిం టెక్నీషియన్స్ ఆ విధంగా నాకు దగ్గర అవడంతో నాకు రిలేషన్ ఎప్పుడు నాకు అది ఉంటుంది. వాళ్ళ రిలీజియన్ ఇస్లాం అయినా, నా రిలీజియన్ హిందూ అయినా, క్రిస్టియన్ ఫ్రెండ్స్ ఉన్నా అదంతా మేము ఇంట్లోనే పెట్టేస్తాం. వాళ్ళు వాళ్ళ రిలీజియన్ నేను గౌరవిస్తాం, వాళ్ళకి మర్యాద ఇస్తాం. ప్రతి ఏదైతే ఒక పుణ్యక్షేత్రం ఉందో అది ఏదైనా ఉండొచ్చు, శక్తి ఉంది. ఎందుకంటే అక్కడ వాళ్ళు ప్రేయర్స్ చేస్తారు, దువా చేస్తారు. సో అడుగు పెట్టడం, కాసేపు అక్కడ ఉండడం అంటే పురాతన ఇదే అయితే నాకు ఇంకా నాకు మర్యాద గౌరవం ఎక్కువ. సో అట్లా నాకేంటంటే ఎక్కడ వెళ్ళినా ఒక గుడికి కానీ ఫంక్షన్కి వెళ్తే అక్కడ ఏదైనా చర్చ్ కానీ మసీదు కానీ ఏదైనా ఉంటే నేను వెళ్తాను. వాడు అభిమానులు ఉన్నారు మాకు, వాళ్ళు అడిగితే వాళ్ళు తీసుకెళ్తారు. సో అట్లా మాకు నెల్లూరులో రషీద్ అని ఉన్నాడు, అట్లా ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కరు ఉన్నారు. సో ఆ విధంగా మాకు ఏంటంటే రిలేషన్షిప్ ఇలాగే ఉండాలి. మనందరూ ఏంటంటే ఈరోజు మొన్న ఫ్లైట్ యాక్సిడెంట్ మీకు తెలుసు, 300 మంది చనిపోయారు 3 నిమిషాల్లో. జీవితం ఏంటనేది గ్యారంటీ లేదు. సో ఉన్న రోజులు మనంతా ఏంటంటే సంతోషంగా ఉండాలి, ఒకరికొకరు మనం కలిసి ఉండాలి. చూస్తే భారతదేశం చుట్టూ యుద్ధం జరుగుతుంది, రోజుకి ఎన్నో వేల మంది, లక్ష మంది చనిపోతున్నారు. మనం చాలా అదృష్టవంతులు. రేపు ఏంటంటే మనకు గ్యారంటీ లేదు. సో ఈ రోజు మనం ఏంటంటే మనం అందరూ కలిసి ఉండాలి, ఒకరొకరు హెల్ప్ చేయాలి. ఎవరి రిలీజియన్ వాళ్ళది, ఎవరి మతం వాళ్ళది, అది మనం ఇంట్లో పెట్టుకోవాలి. బయటకు వచ్చినప్పుడు ఎందుకంటే కులం మతం వల్ల మనం అన్నీ చేయలేం. మనకేంటంటే మనకి ఫ్రెండ్షిప్ ముఖ్యం, రిలేషన్షిప్ ముఖ్యం. ఇదే విధంగా అందరూ సంతోషంగా ఉండాలి, అభిమానంతో ఉండాలి, హ్యాపీగా ఉండాలి చాలా. ఎందుకంటే ఇక్కడ కమిటీ కానీ అలా అందరూ హిందువులు కూడా ఉన్నారు, అది విశేషం. ఇక్కడ హిందువులే ఎక్కువ ఉన్నారు. ఇప్పుడు అన్ని చోటుకి వెళ్దాం అంటే అది తప్పు ఇది రైట్ నేను చెప్పను, కానీ ఇక్కడ ఉన్న వాళ్ళ మన అంటే వాళ్ళ ఫీలింగ్స్ వాళ్ళ ఇది వేరే. ఇదే మాదిరిగా అన్ని చోట్ల ఉండాలి, అప్పుడే మనం అందరూ కలిసి ఉంటాం. సో ఇది ఒక ఎగ్జాంపుల్గా తీసుకొని అందరూ మనం కలిసి ఉండాలి, హ్యాపీగా ఉండాలి, అందరూ ఉన్నత స్థాయికి ఎదగాలి. మా అభిమానులకు ముఖ్యంగా అందరికీ ధన్యవాదాలు. ఈరోజు 47 సంవత్సరాల ఇండస్ట్రీ పూర్తి అయిపోయింది. డిసెంబర్ వస్తే 48 మొదలవుతుంది. సో అందరి ఆశీర్వాదాల వల్ల, మా అమ్మగారు నాన్నగారు దువా వల్ల నాకు అన్నీ జరిగింది. సో ఎప్పుడు మర్చిపోను నేను, మనం ఈ భూమిలో ఉన్నంత వరకు నా అభిమానులు మర్చిపోను, నా నిర్మాత దర్శకులు టెక్నీషియన్స్ ఎవరిని నేను మర్చిపోను. సో అందరూ బాగుండాలి, అందరూ హ్యాపీగా ఉండాలి. కోరిక.